Leader, leader, leader.
పెద్దలకు, పిల్లలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కార్యక్రమాలన్నీ చూసినారు కదమ్మా, ఎంత గొప్ప కార్యక్రమాలు చేసినాడు కదా రాజారెడ్డి. రాజారెడ్డికి ఓటేయచ్చా? 5 సంవత్సరాలలోనే దాంట్లో కరోనా వచ్చినప్పటికీ 2 సంవత్సరాలు బాధపడినప్పుడు కూడా మిగతా 3 సంవత్సరాలలో ఈ 3 మండలాల్లో కావాల్సిన ప్రతి అభివృద్ధి కార్యక్రమాలను కూడా చేసి చూపించినాడు. మన ప్రాంతానికి కూడా రోడ్లు, గుట్టలపల్లెకి రోడ్డు, మనకు మంచినీళ్ళు రాబోతున్నాయి. 365 రోజులు ఎండలకాలం, వానలకాలం, చలికాలం అనుకోకుండా మంచినీరు గోరుకల్లు నుంచి కూడా నీరు రాబోతుంది. ఇటువంటి గొప్ప కార్యక్రమాలు చేసడమే కాకుండా మన పిల్లలు చదువుకోవడం కోసం ఎన్నో కళాశాలలు, డోన్లు అయితే 3 కళాశాలలు, తర్వాత బేతంచెర్లలో, ప్యాపిల్లో, ఉషనపురం దగ్గర కళాశాలలు, డ్రైవింగ్ నేర్చుకోవడానికి కొత్తకోట దగ్గర ఒకటి డ్రైవింగ్ స్కూలు, ఐటీఐలో డోన్లో ఇట్లా పెట్టి మన పిల్లల అభివృద్ధి కోసం తోడ్పడిన శ్రీ Buggana Rajendranath రెడ్డి గారి మన కొమ్మేమర్రి తరపున ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీ చేసినట్లయితే భవిష్యత్తులో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చి ఆశీర్వదించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి Buggana Rajendranath రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని సవినయంగా అందరినీ కోరుకుంటున్నాను.
2500 కోట్లతో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ జరగని అభివృద్ధిని ఇక్కడ ప్రత్యేకంగా చేశారు. మన డోన్ని మోడల్ నియోజకవర్గంగా తీసుకొని నీరు, విద్య, వైద్యము, మీరు ఏ పేరును చెప్పండి, BC schools, SC schools, welfare hostels, polytechnic colleges, ITI మొత్తం కంప్లీట్గా మన డోన్ని రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక మంచి కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దినారు. ప్రత్యేకంగా ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే మా యువత చాలా మంది ఉన్నారు ఇక్కడ, మన యంగ్ జనరేషన్ వాళ్ళు. మనకి సార్ వచ్చేసి ఒక ఇన్స్పిరేషన్ రోల్లో ఉన్నారనమాట. మనం ఒక్కసారి సార్ని అనుకున్నామంటే చావో రేవో సార్తో పాటు వెళ్ళిపోవాలి మనం. మనమందరం తప్పకుండా యువత, ప్రత్యేకంగా యువత సార్ చేసిన పనులకి, సారు పడుతున్న కష్టానికి, సారు మోకాలు చిప్పలు అరిగిపోయేలాగా ప్రతి కాన్స్టిట్యున్సీ, ప్రతి గ్రామంలో చేసిన development ని అతను చెక్ చేస్తూ దాన్ని అభివృద్ధి చేస్తూ మనందరికీ డెలివరీ చేస్తున్నారు. సో మనం తప్పకుండా రాజారెడ్డి గారిని పెద్ద మెజార్టీతో మనం గెలిపించుకుంటే సరిపోదు, మనం కంపల్సరీగా అతి భారీ మెజార్టీతో రాష్ట్రంలోనే నెంబర్ 1 మెజార్టీతో రాజారెడ్డి గారిని గెలిపించుకోవాలని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, గ్రామ పెద్దలకి, మహిళలకి, గ్రామ యువతకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి జై బుగ్గన, జై బుగ్గన,
ఇంతవరకు మన స్క్రీన్ మీద చూపించినటువంటి అభివృద్ధి పనులు రాజారెడ్డి సార్ చేసినటువంటి అన్ని చూసినాము. కనుక ప్రతి వాళ్ళు అర్థం చేసుకొని ఈ సార్ వస్తే మళ్ళా మనకి ఎన్నో అభివృద్ధి పనులు చేస్తాడు, ఇట్లా మనం మళ్ళా గెలిపించుకుంటే మళ్ళీ అడిగే హక్కు మనకు ఉంటుంది. కాబట్టి ప్రతి వాళ్ళు రాజారెడ్డి సార్కి ఓటేసి గెలిపించుకొని మళ్ళీ అడుగుదామని మీ అందరి ముందర నేను అడుగుతున్నాను సార్ అన్నని.